Welcome friends, live Kuwait Shafi channel Volgs. ఎంత పేరు పెట్టుకున్నాను బాగుందని. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 5000 దగ్గరలో ఉన్నాము. నా ఛానల్ 5000 దగ్గరలో ఉంది. ఒక 150 మంది ఉన్నారు. 150 మంది అయితే 5000 అయిపోతుంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రండి, ఎవరన్నా ఉంటే కాసేపు మాట్లాడుకుందాము. హాయ్, ఎవరున్నారా? ఎవరైనా ఉన్నారా? కాసేపు మాట్లాడుకుందాము. ఎవరైనా ఉన్నారా? కాసేపు రండి మాట్లాడుకుందాము. కువైట్లో కువైట్ మస్జిద్ దగ్గర ఉన్నాం బా. కువైట్ మస్జిద్ అంతా అబోలిఫాలో చల్లగా చెట్టు కింద కూర్చొని ఉన్నాము. నీళ్ళ బాటిల్ తీసుకొని. ఈ ఇంకోటి గుడ్డు పడింది పైనుంచి, గుడ్డు, పిట్ట గుడ్డు. పాపం ఇది ఎట్లా తీసుకుపోతుంది ఏమది చూడండి, ఎంత చిన్నగా ఉందో గుడ్డు. పాపం అది పైనుంచి ఎట్ట పడిందో ఏమో అది. దాన్ని తీసుకుపోవడానికి పిట్టలు రాలే, ఆ పిట్టలు కూడా రాలే. దీంట్లో పిల్లలు ఉన్నాడో పాప ఉన్నాడో గుడ్డు తెలియదు. చూడండి ఎంత చిన్నగా ఉంది గుడ్డు. అంత పైనుంచి పడి గడ్డి ఉంది కాబట్టి పగలలేదు చూడండి. అదే రాయి పట్టుకుని పగిలిపోయింది. పాపం దాని తల్లి కొడుకు నాన్న తండ్రి ఆడిపోయారు తెలియదు. దీంట్లో పాప ఉన్నాడో బుడ్డోడు ఉన్నాడో గుడ్డోడు ఉన్నాడో తెలియదు. దీంట్లో పిట్ట ఇక్కడ పెట్టేద్దాం లోపల. ఆడ పెట్టేశాము, ఆడ పెట్టేశాము గుడ్డుని. చూద్దాం వచ్చి తీసుకొస్తాయా లేకుంటే పొద్దున వచ్చాయా. వచ్చి తీసుకుపోతా, తీసుకుని పాప గుడ్లు. రండి రండి రండి, కాసేపు మాట్లాడుకుందాం. రండి friends. ABC water, ABC water. Yeah, thank you so much. ఎవరు వచ్చినారు లైవ్లోకి? Welcome. Jilani Basha Sheikh, how are you? గుడ్డు కావాలా నాకు? గుడ్డు కావాలా? అంత గుడ్డు చూడండి, గుడ్డు కావాలనా? పైనుంచి పిట్ట గుడ్డు వేసింది పాపం. నేడా కనబడుతుంది? ఎక్కడున్నాడు చూడు, కనబడుతుందా? ఏమైనా గుర్తుందా? గుర్తుందా? ఏమన్నా గుర్తుందా? చూడండి, ఆడుంది నా బండి. అబూ హలీఫా, అబూ హలీఫా దగ్గరున్నా బా. అబూ హలీఫాలో ఉన్నాను. కువైట్ మ్యాజిక్ అన్న, కువైట్ మ్యాజిక్. నువ్వు ఎక్కడ ఉన్నావు? భాస్కర్, ఎంత ఏరియా? ఎక్కడ area? Sorry, okay, spelling mistake అనుకుంటా. అబూ హలీఫాలో Kuwait magic. Welcome, welcome. ఎవరున్నారు లైవ్లో? ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. Support చేస్తూ ఉండండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సైడ్ హై, किसी साइड है भाई? Welcome, welcome. गोरे गोरे मुखड़े पे काला काला चश्मा. Bhaskar భాయ్, welcome my live. ఎవరెవరు ఉన్నారు? కనపడడం లేదు. ఇంత జిలాన్ బాషా, భాస్కర్ ఒకరే కనిపిస్తున్నారు, మిగతా వాళ్ళు కనపడలే. గుడ్డు కావాలన్నా గుడ్డు, పిట్ట గుడ్డు ఉంది, చిన్నది, స్మాల్ స్మాల్ గుడ్డు, స్మాల్ గుడ్డు. చూపిస్తా చూడండి, చూసావా గుడ్డు, చిన్న గుడ్డు. గుడ్డు కావాలా నాయన? గుడ్డు, చిన్న గుడ్డు ఉంది. మా ముసలి దాని కూతురు పోతుంది. ఇంకా మా ముసలిది ఎప్పుడు వస్తుందో. పెద్ద ప్లేట్ అన్నం ఇచ్చి వచ్చినప్పుడు తింటా కూర్చొని సముద్రం పక్కన. Welcome bye. ఏం 9 మంది వచ్చారు, వెళ్ళిపోయారు, ఎవరు కనపడలేదు. వచ్చారు, లైక్ చేయలేదు, లైక్ చేయండి. ఇద్దరు చేసినారు లైక్, వచ్చారు వెళ్ళిపోయారు చాలామంది. జిలాన్, ఎక్కడున్నావు జిలాన్? జిలాన్, నీ అద్దాలు నా దగ్గర ఉన్నాయి, లేడీస్ అద్దాలు. నీ అద్దాలేబ్బా, లేడీస్ అద్దాలు. అంటే మా డ్రైవర్ అన్నలు కూడా వెయిటింగ్ చేస్తున్నారు చాలామంది కోసం, వాళ్ళ మేడం ముసలోళ్ళ కోసం. నేను కూడా అట్నే వెయిట్ చేస్తున్నా, వెయిట్ చేద్దాం. జాయిన్ మీ, ఎక్కడ జాయిన్ చేసుకోవాలి నాయన? యూట్యూబ్ ఛానల్ నాయన అది. జాయిన్ చేసుకోవాలంటే అది ముందుగానే టుగెదర్ ఆన్ చేయాలి నాయన. ఇప్పుడు దీనికి వెనక్కి పోయి ఎక్కడ పోవాలంటే ఆప్షన్ నాకు మాత్రం కావడం లేదు.
Hi finish structure video clip ఉంది ఏందో. ఆహా, ఏం లేదు. వీడియో ఒకటి ఉంది, బ్యాక్గ్రౌండ్ ఉంది. అది సెట్ చేసేటప్పుడే తీసుకోవాలి అది జాయిన్ టుగెదర్ అంటే అప్పుడు దాంట్లో వస్తుంది. Live ఆన్ చేస్తాం కదా అప్పుడే. ఇది టిక్ టాక్ మాదిరిగా కాదు. ఉండొచ్చు కానీ నాకు తెలియదు కదా. వచ్చారు వెళ్ళిపోతున్నారు. ఓ స్వామి రండి స్వామి, లైక్ చేయండి స్వామి, కామెంట్ చేయండి స్వామి. ఏమి స్వామి వచ్చా ఆరిపోతున్నారు? రండి స్వామి, కామెంట్ చేయండి స్వామి, మాట్లాడుకుందాము. ఏమి స్వామి వెళ్ళిపోతున్నారు అందరు వచ్చి స్వామి? వాటర్ తాగేసినాం. ఎట్టున్నారు బాయ్స్? 9 మంది వచ్చారబ్బా Live ఆన్ చేస్తున్నాయి కానీ ఎవరు కామెంట్ చేయలేదు. వచ్చారు వెళ్ళిపోయారు, లైక్ కూడా చేయలేదు. I'm hurt you. Jilan. రేపు శుద్ధారం మాలయాకు వచ్చి మాలయాలు మాట్లాడుకుందాం. तुम किधर है भाई? कोई भी नहीं, वो लाइन में नहीं आता है। बात करेगा भाई, थोड़े मिनट आओ भाई। వచ్చారు పోయారు, వచ్చారు పోయారు, లైక్ లేదు కామెంట్ లేదు. ఏమైంది మీకు? సీదా హాయ్, క్యా సీదా హాయ్ జిలాన్?
పిల్లా ఈ పిల్లా భూలోకం నువ్వే నన్ను విడిచిపోయావే, నేను ఆకాశాన్ని ఎక్కిపోయానే పిల్లా ఓ పిల్లా. कहाँ जिला बोलता नहीं, कहाँ से ये? రండి పా, రండి రండి Live.